హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది ఫుల్ మార్కింగ్ బ్లౌజ్ది. దీనికి కూడా ప్రింట్ ఎలా వేయాలనేది చివరి వరకు వీడియో చూడండి. ఈ ప్రింట్ ఎలా వేయాలి, ఈ డిజైన్ ఎలా కుట్టాలి అనేది ప్రతిదీ కూడా చాలా క్షుణ్ణంగా చెప్పడం జరుగుతుంది. ఈ డిజైన్ మొత్తం ఎలా వచ్చింది ఏంటనేది తెలుసుకుందాం.
ఈ డిజైన్ trending డిజైన్ లాగా బాగా మార్కెట్లో సాగుతుంది. చాలా మంది చేపించుకుంటున్నారు ఈ వర్కులు అనేవి. అక్కడ రింగ్ నాట్సే కాదు, జర్దోసి ఫ్లవర్స్ అనేవి మార్వాడి వేసి చుట్టూగా వేసుకోవచ్చు. కాదంటే పూసలు ఆరు పెట్టేసి అవుట్లైన్ కుట్టవచ్చు.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతిదీ కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఖచ్చితంగా ఈ వర్క్లో ఏంటంటే మెయిన్ రింగ్ not అనమాట. సిక్స్ ఫ్లవర్స్ అనేవి, సిక్స్ ఫ్లవర్స్ దీంట్లో రింగ్ నాట్స్ అనేవి ఉన్నాయి. అంటే పెడల్స్ అనేవి రింగ్ నాట్స్ వేయాలి. సిక్స్ ఆరు వేస్తే ఈ పెడల్స్ లాగా మీకు రింగ్ not ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ అవుతుంది. దీంట్లో ఏమైనా హార్డ్ వర్క్ ఏమైనా ఉందంటే అది కేవలం రింగ్ నాట్స్ మాత్రమే. ఆ రింగ్ నాట్స్ వేసేస్తే ఇక ఏ వర్క్ లేదు. ఈ పూసల వర్క్ తొందరగా సాగిపోతుంది. మధ్యలో జర్కన్ స్టోన్ అనేది అంటించడమే అంతే. అక్కడ కింద ముడి వేసేయడమే అంతే.
దీంట్లో కేవలం మిగిలిపోయిన వర్క్ ఏమైనా ఉన్నాయంటే రింగ్ నాట్స్ మరియు అక్కడక్కడ పూసలు, జర్కన్ స్టోన్సే అనమాట ఈ హ్యాండ్లో మిగిలిపోయినవి. ఈ ప్రింట్ ఎలా వేయాలో, ఈ బార్డర్ మొత్తం, ఈ నెక్ మొత్తం, బ్యాక్ నెక్ అనేది ప్రింట్ ఎలా వేయాలో తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, ఒక బార్డర్ అనేది తయారు చేసుకోవాలి. చేసుకుని ఒక ప్లాస్టిక్ కవర్ లాంటిది ఆ పేపర్ ఉంటుంది. ఆ పేపర్ తీసుకుని హోల్స్ వేసిన తర్వాత గరుగ్గా ఉంటుందన్నమాట. దీన్ని చైనా డీస్ అంటారు. చైనా డీసు లేదా పాండా డీస్ అంటారు. ఈ డీస్ అనేది తీసుకుని అది హోల్స్ గరుగ్గా ఉంటాయి చూసారా, తిప్పిన తర్వాత ఏదైతే హోల్స్ పెట్టిన తర్వాత ఆ గరుకు మీద ఆ డీస్తో ఇలా గీయడమే. అలా రుద్దితే ఆ ప్రింట్ అనేది పడిపోతుంది. ఇలా ఆ ప్రింట్ పడిపోవడం అనేది మెయిన్ అనమాట. అలా ఆ బార్డర్ మీద ఇలా చక్కగా మీరు రుద్దితే ఆ ప్రింట్ అనేది కరెక్ట్గా పడిపోతుంది. ఈ బార్డర్ అనేది చిన్నగా తయారు చేసుకోవాలి. చేసుకుని ఒక ముక్కతో మొత్తం వేసుకుంటూ వెళ్ళాలి. ఇంకోసారి చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఫ్లవర్స్ అనేవి సపరేట్గా వేస్తున్నాం రౌండ్గా. ఈ రింగ్ not flowers అనేవి అంచనాలు ఉండవు కాబట్టి ఈ రౌండ్గా తిప్పేసి కరెక్ట్గా ఆ ప్రింట్ కూడా రుద్దుతున్నాం అనమాట. ఇలా అనేది రుద్దిన తర్వాత ఆ ప్రింట్ కింద పడిపోతుంది. ఇది మెయిన్ ఏంటంటే ఈ డిజైన్ అనేది చాలా ఈజీగా మీరు ఒక చిన్న బార్డర్ తయారు చేసుకుంటూ ఆ సైడ్ అనేది తిప్పుకుంటూ కరెక్ట్గా ఆ ప్రింట్ అనేది వేసుకుంటూ వెళ్ళవచ్చు. మరొకసారి చూడండి, ఇక్కడ మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, రౌండ్ తిప్పేటప్పుడు కరెక్ట్గా కొంచెమే కొంచెం పేపర్ మాత్రమే అక్కడ దిద్దుతున్నాను. చూశారు కదా, ఆ చైనా డీస్తో దిద్దిన తర్వాత కొంచెం ఇలా తిప్పి కరెక్ట్గా ఆ ఏదైతే లతా ఉందో అలా తిప్పేసి మళ్ళీ దాన్ని గీసేసి మళ్ళీ కవర్ చేసేస్తున్నా ఆ ఫ్లవర్తో సహా. అది వేసిన తర్వాత కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఆ కరెక్ట్గా వచ్చేసిన తర్వాత మీకు మళ్ళీ ఆ బార్డర్ అనేది పెట్టేసి మళ్ళీ స్ట్రైట్గా గీసేయడమే. ఆ మిల్కి కూడా మీరు ఆ కార్నర్లో తిప్పుకునేటప్పుడు కరెక్ట్గా చేయాలి. ఈ షుగర్ బీట్స్ అనేవి వేసేసిన తర్వాత మీరు అక్కడక్కడ జర్కన్ స్టోన్స్ మరియు ఆ ఫ్లవర్ అనేది రింగ్ నాట్స్ అనేవి థ్రెడ్తో ఏ కలర్ శారీ అయితే ఉందో ఆ కలర్ అనేది యూజ్ చేసుకోవాలి. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. చూడండి, ఇక్కడ ఏం లేదు, సిక్స్ ఫ్లవర్స్ అనేవి సిక్స్ పెడల్స్ అనేవి రింగ్ నాట్స్ మాత్రమే వేసుకోవాలి. కొంచెం పెద్దవి చేసి వేసుకోవాలి రింగ్ నాట్స్ అనేవి. కొంచెం పెద్ద రింగ్ నాట్స్గా కొంచెం సైజ్ అనేది పెంచుకుని ఆ గాల్లో ఆ సైజ్ అనేది చూసుకుని కరెక్ట్గా అక్కడ వదిలేయాలి. అలా ఆరు ఆరు పక్కల అలా వేసుకుంటే ఆ ఫ్లవర్ అనేది తయారైపోతుంది. దాంట్లో జర్కన్ స్టోన్ అనేది అంటించేస్తే పర్ఫెక్ట్గా మీకు ఈ వర్క్ అనేది కంప్లీట్గా అయిపోతుంది. ఇది వర్క్ వచ్చేటప్పటికి ఎంత తీసుకుంటామంటే ఇది మీకు ఒక వర్కర్కి వచ్చేటప్పటికి మూడు రోజులు అనేది ఈ వర్క్ అనేది పడుతుందన్నమాట. మూడు రోజుల్లో ఈ వర్క్ అనేది ఒక వర్కర్ కుట్టేయగలడు. కానీ ఈ మూడు రోజుల్లో అంటే ఈ నాలుగు వేలు అనేది దీనికి ఈ ప్రైస్ అనేది తీసుకోవడం జరుగుతుంది. నాలుగు వేల రూపాయలు ఈ వర్క్కి తీసుకోవడం జరుగుతుంది. కానీ ఈ గోల్డ్ పూసలు ఉన్నాయి చూసారా, అవి కలర్ అనేవి డల్ అవుతాయి కాబట్టి ఎంత చెప్పినా కస్టమర్స్ ఇవే కావాలంటున్నారు. ఈ పూసల పోతే పోయే కలరు ఒక ఐదారు సార్లు తొడిగిన తర్వాత డల్ అయిన తర్వాత నార్మల్గా వాడుకుంటామని చెప్పి చెప్పడమే వాళ్ళు ఆశ్చర్యంగా ఉంది. కాకపోతే ఈ గోల్డ్ కలర్ పూసలు ఏదైతే ఉన్నాయో అవి కలర్ అనేవి షేడ్ అనేవి వచ్చేస్తాయి, అంటే కలర్ తగ్గిపోతాయి. ఇది కూడా మెయిన్ మైనస్ అనమాట ఈ వర్క్కి. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. మగ్గం వర్క్ అనేది ఫ్రీ క్లాసెస్ అనేవి ఫ్రీ క్లాసెస్ గురించి పూర్తి వివరాలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ మగ్గం వర్క్ కోర్స్ గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే చివర్లో వచ్చే వీడియో అనేది చూడండి. ఇది కట్ వర్క్ అనేది వాళ్ళే టైలర్సే కట్ చేసుకుంటారు. కట్ చేసుకుని ఆ షేప్లోనే తిప్పుకుని ఆ బ్లౌజ్కి కరెక్ట్గా మీకు పర్ఫెక్ట్గా వాళ్ళే ఆ ఫిట్టింగ్ అనేది పెడతారనమాట హ్యాండ్కి. అది కూడా ఒక పాయింట్ అనమాట. ఇది మీరు కట్ వర్క్ చేయాల్సిన అవసరం లేదు. ఇది ఏంటంటే లగ్జరీ వర్క్. ఇది చూసారు కదా, ఇలా అనేది రింగ్ నాట్స్ ఆ జర్కన్ స్టోన్స్ పెట్టే స్టాండ్స్ అనేవి పెట్టేసాం అంతే. ఆ తర్వాత ఏంటంటే జర్కన్ స్టోన్స్ అనేవి అంటించేసిన తర్వాత ఎలా ఉందో చూద్దాం. చూడండి, స్టోన్స్ అంటించేసిన తర్వాత వర్క్ అనేది ఎలా ఉందో చూసారా, ఇలా అనేది ఉంటుంది. మీకు శారీలో కలర్ అనేది కంపల్సరీగా ఫ్లవర్ రూపంలో కానీ మీరు ఖచ్చితంగా యూజ్ చేయాలి. చేస్తేనే ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోని చూడండి. ఖచ్చితంగా మగ్గం వర్క్ అనేది ఫ్రీ క్లాసెస్ గురించి పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో ఉన్నాయి.
Free మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది.
చివరిదాకా ఖచ్చితంగా చూడండి.
ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్కుతో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్తే ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది. స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.